అనామికతో రాజైతే ఇలా అంటూ ఉంటాడు, నా తమ్ముడిని ఈ స్థాయికి తీసుకొచ్చిన నీ గురించి చెప్పకపోవడం నేను చేసిన చాలా తప్పు. నువ్వు కోటీశ్వరాలని విర్రవీగుతున్నావు కదా, మీ అమ్మ నాన్నల అప్పుల గురించి నీ పరిస్థితి గురించి ఇప్పుడు చెప్తాను చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. మీ అమ్మ నాన్నలకి అప్పులు ఎలా తీరుతాయో నేను చూస్తాను. వాళ్ళు వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే నేను హామీ ఇవ్వబట్టే. ఇప్పుడు నుంచి అప్పుల వాళ్ళు మీ అమ్మ నాన్నలు ఎలా టార్చర్ పెడతారో ఏం చేస్తారో చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన అనామిక అయితే ఏం మాట్లాడకుండా అలా బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే పెద్ద కోటీశ్వరాలని ఫీలింగ్ ఇస్తున్నావు కదా, నీ మేము కానీ హామీ లేకపోతే నీకు పెళ్ళే అవ్వదు, ఆ విషయం గుర్తుపెట్టుకో అనామిక. ఇప్పుడు కవి గారిని ఇంత దీనంగా ఎంత హీనంగా అవమానిస్తావా ఏమనకుండా? అయినా కవి గారిని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అన్నారు అన్నావు కదా, నువ్వేం అర్థం చేసుకున్నావు కవి గారిని? ఇదే నా అర్థం చేసుకునేది. తను ఎంత సున్నితంగా ఉంటాడు, నీ వల్ల ఇప్పుడు ఎలాంటి పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నిన్నేమైనా నమ్ముతాడా? తను నిన్ను భార్యగా స్వీకరిస్తాడా? ఎలాంటి పని చేసావు అనామిక? ఇప్పుడు చూడు కవిగారి నుంచి నువ్వు ఎలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుందా అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా నీ చెల్లెలు లాక్కోవాలని చూస్తుంది కదక్క, మరి ఆ పరిస్థితి ఏంటి అంటే నువ్వెంత మూర్ఖం మూర్ఖంగా ఆలోచిస్తున్నావో తెలుసా అనామిక? వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, స్నేహితులు, అంతకు మించి వాళ్ళ మధ్య ఇంకే రిలేషను లేదు. నువ్వు తప్పుపడి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. నీకు ఆ విషయం అర్థం అవ్వడం లేదు. నువ్వు నీకు ఎవరో చెప్పారో లేకపోతే నీదే ఈ నిర్ణయమో నాకైతే అర్థం అవ్వడం లేదు. కా అప్పుకి కళ్యాణ్కి వాళ్ళిద్దరికి అలాంటి ఉద్దేశము ఉంటే నువ్వు అసలు మధ్యలోకే రావు. నిన్ను అసలు కళ్యాణ్ పెళ్ళే చేసుకోడు, ఆ విషయం గుర్తుపెట్టుకో. మీ ఇద్దరికి జాతకాలు కలలేదన్నా సరే అవి ఏదో పూజలు చేసి అవి చేసి ఇవి చేసి మీకు పెళ్లి చేశారు. అయినా నీకు బుద్ధి మారలేదు. నువ్వు ఎలాంటి మనిషివో నాకు అర్థం అవడం లేదని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక నీకు ఇంట్లో స్థానం ఎలాగుంటుందో చూసుకో అనామిక అని అంటూ ఉంటుంది.